బృహన్నల మహాభారతంలో అర్జునుడికి స్పెషల్గా ఒక సంవత్సరం పాటు ఊర్వశి యొక్క శాపం వలన ఈ బృహన్నల అయ్యేటటువంటి మహదావకాశం వచ్చింది. ఆ కథ ఏమిటో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క కథ తెలుసుకునే ముందు మనం సొసైటీలో మనం ట్రైన్లోను, బస్సుల్లోనూ, బస్ స్టేషన్లోనూ ఎక్కడెక్కడ చూస్తూ ఉంటాం. అక్కడ వీళ్ళు నపుంసకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వచ్చి పాపం మనల్ని అందరినీ డబ్బులు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కొంచెం దౌర్జన్యంగా కొంతమంది చేస్తారు, కానీ వాళ్ళకి శిఖండి ఆ సాంప్రదాయం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళంతా కూడా చాలా మర్యాదగా అడుగుతారు. మరి మనం కూడా వాళ్ళు అడగగానే మనం ఇచ్చేస్తాం ఎంతో ప్రేమతో. అంతేగాని దౌర్జన్యంతో అడిగే వాళ్ళపైన కోపం వచ్చినా మామూలుగా అడగగానే వాళ్ళు మనకు డబ్బులు పది రూపాయలు ఇవ్వగానే ఇలా దిష్టి తీస్తారు. ఇలా దిష్టి తీసి ఇలా మనం చేయి పెట్టి ఆశీర్వదిస్తారు. మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని దిష్టి తీయి అని చెప్పి ఎదురు అడుగుతారనమాట. ఇది కేవలం సానుభూతితో వచ్చినటువంటిదా, మళ్ళీ ట్రాన్స్జెండర్స్ కాబట్టి అని చెప్పి, నపుంసకులు కాబట్టి అని చెప్పేసి మనకు ఒక ప్రశ్న వేసుకోవచ్చు. అది రెస్పెక్ట్తో వచ్చినటువంటిది. ఎవరి మీద రెస్పెక్ట్తో అంటే శిఖండిని, మా భీష్మాచార్యుడిని, భీష్మ పితామహుణ్ణి ఆమె చంపింది. ఆమె ఆమె ముందుకు రాగానే అర్జునుడి పార్టీలు అంటే అక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే అర్జునుడి పార్టీలోకి వచ్చింది ఆమె. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగేటటువంటి యుద్ధంలో, మహాభారత యుద్ధంలో ధర్మాన్ని వీళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి ట్రాన్స్జెండర్స్కి ఆ విధమైనటువంటి చక్కటి గౌరవాన్ని మనం ఇస్తామన్నమాట. ఆ విధంగానే ఈ బృహన్నల మనకి అర్జునుడే స్వయంగా సాక్షాత్తు నర నరమహర్షి, ఆయన నరనారాయణులు ఇద్దరు కూడా ఋషులు. మరి ఆ ఇద్దరు మానవులుగా పుట్టినటువంటి వీళ్ళు తపస్సులు చేసి నరమహర్షి అర్జునుడిగా కన ఆయన అవతరిస్తే శ్రీకృష్ణుడికి నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. వాళ్ళిద్దరే కృష్ణార్జునులుగా అవతరించారు. మరి అవతరించిన తర్వాత వీళ్ళకి నరుడు అయినటువంటి అర్జునుడు ఎప్పుడు కూడా ధర్మపక్షపాతి, శ్రీకృష్ణుని యొక్క ఆత్మ, ఆయన శ్రీకృష్ణుని యొక్క హృదయంలో ఆయన స్థానం పదిలపరుచుకున్నాడు. కాబట్టి కృష్ణుడు ఆయన తన చెల్లెలు సుభద్రాదేవిని ఇచ్చి పెళ్లి చేశాడు. ధర్మానికి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి హాని చేయనటువంటి వాళ్ళు పాండవులు అనమాట. ఇక్కడ మనకి ఈ బృహన్నల స్టోరీ ఏమిటంటే ఈ పాండవులు అంతా కూడా చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ధృత దుర్యోధనులు వాళ్ళు పరిపాలిస్తున్నారు. యుధిష్ఠిరుడు చక్కగా చక్రవర్తిగా ఉన్నాడు, బాగుంది. ఉన్న తర్వాత ఏం జరిగింది, జోదంలో మాయా జోదంలో శకుని ఇది చేస్తాడు. చేసి వీళ్ళని వనవాసాలకు పంపిస్తాడు. వనవాసంకి వెళ్ళిన తర్వాత పాపం వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఒకసారి సప్లిమెంట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయిన తర్వాత మనం సప్లిమెంటరీ ఎగ్జామ్ కట్టుకుంటాం కదా, కట్టుకున్నప్పుడు మళ్ళీ పాస్ అవ్వాలి కదా. ఆ విధంగా వీళ్ళు పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం కోసం అనేక రకమైనటువంటి ప్రయత్నాలు, యుక్తులు, అంత ధర్మబద్ధంగానే పాండవులు పాపం వేస్తూ ఉంటారు. అయితే పాపం వాళ్ళకి కలిసి రాలేదు కాలం, కాబట్టి ఏమైతుంది, వీళ్ళు కాలం కలిసి రాలేదు కాబట్టి పని చేయడం లేదు, వీళ్ళకి పదవులు రావట్లే. అప్పుడు ఈ అర్జునుడు ఏం చేస్తాడంటే వేదవ్యాసుడు వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్తారు. వేదవ్యాసులు ఎవరో కాదు, వాళ్ళ మనం భీష్ముని యొక్క ఇప్పుడు సత్యవతిని చేసుకున్నాడండి. సత్యవతిని శంతను మహారాజు ఆమె ఆమె ద్వారా ఆమె ద్వారా ఈ సత్యవతి ద్వారా మనకి పుట్టినటువంటి మన ఒక సంతానం అన్నమాట. ఈ యొక్క ఎవరు విచిత్ర వీర్యుడు, తర్వాత వీళ్ళని పుట్టిస్తాడు పాండురాజుని పాండురాజుని విదురుణ్ణి, తర్వాత ధృతరాష్ట్రుడిని. ఎవరు ఎవరి ద్వారా? వ్యాస మహర్షి ద్వారా, అంబిక అంబాలిక ద్వారా. కాబట్టి వాళ్ళ వంశీకుడే కాబట్టి వేదవ్యాస మహర్షి దగ్గర సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి అవతారం. మనకు పురాణాలన్నిటువంటి అష్టాదశ పురాణాలని, ఉపనిషత్తుల్ని, వేదాలని అందించిన వాడు నా బద్రీనారాయణుడు వ్యాస మహర్షి. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతాడు అర్జునుడు. నాయనా, నువ్వు దివ్యాస్త్రాలను సంపాదించు, ఇతర కళల యందు ప్రవేశం పొందు, ముందు నాట్యము సంగీతము ఇలాంటివి పొందు అని చెప్పేసి ఇంద్రలోకానికి పంపిస్తాడు వేదవ్యాసుడు. అప్పుడు ఈ అర్జునుడు ఏం చేస్తాడు, ఇంద్రలోకానికి వెళతాడు. ఇంద్రలోకానికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది, ఇంద్రుడు చక్కగా, ఇంద్రుడు కుమారుడే కదా అర్జునుడు, రానాయన అన్నాడు, చక్కగా నువ్వు నేర్చుకో అన్నాడు. చిత్రసేనుడు అనేటటువంటి అక్కడ అక్కడ ఉంటాడు. ఆయన గంధర్వుడు. ఆయన సంగీతంలో చక్కగా మంచి సాహిత్యంలో మంచి కళలు ఉన్నాయి, నాట్యంలో. ఆయన ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ రోజు చేస్తున్నాడు అర్జునుడి చేత. అది సంగీతం నేర్పిస్తున్నాడు, నృత్యం చేస్తున్నాడు. ఈ నృత్యం చేస్తున్నటువంటి అర్జునుడు జగదేక వీరుడుగా ప్రసిద్ధి పొందాడు కదా ఆల్రెడీ. ఆయన మరి సర్వశ్రేష్ఠుడు, ధనుర్ధారి. ఆయన త్రిలోకాల్లో ఆయన్ని మించినటువంటి వాడు లేడు, సద్గుణ సంపన్నుడు ఆయన అర్జునుడు. అటువంటి అంత గొప్పవాడంటే అర్జునుడు, మనం సానుభూతి దృష్టితో మనం ఎక్కువ ఓడిపోయిన వాళ్ళని మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఆ విధంగా కర్ణుడికి ఏదో అన్యాయం జరిగిపోయినట్లుగా మనం కర్ణుడిని మనం చాలా గొప్ప వ్యక్తిగా మనం చెప్తాం. కర్ణు కర్ణుడికి ఉండాల్సినటువంటి సుగుణాలు కర్ణుడికి ఉన్నాయి, దాన ధర్మాల్లో కానీ వీరత్వంలో కానీ ఉన్నాయి. ఆయన కెపాసిటీస్ ఆయనకు ఉన్నాయి, అర్జునుడి కెపాసిటీస్ అర్జునుడికి ఉన్నాయి. మరి అంగరాజ్యం ఇచ్చాడనేటువంటి ఒక కారణంతో దుష్టమిత్రుడిని మీరు సెలెక్ట్ చేసుకుంటారా? దుష్టుడితో మీరు మిత్రుడిని అధర్మం వైపు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోమని మీ ఇంగితజ్ఞం చెప్తుందా? ఆయన బుద్ధి కర్మానుసారిని, ఆయన కర్మలను బట్టి ఆయన అలా సెలెక్ట్ చేసుకున్నాడు కాబట్టి పతనమైపోయాడు. కాబట్టి అక్కడ అక్కడ కర్ణుడి పైన సపరేట్గా మనం సానుభూతి చూపించాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇక్కడ వనవాసంలో ఎన్ని కష్టాలు పడినా కూడా తిండి లేక లేదు, నార చీరలు కట్టుకున్నారు, భార్య పిల్లలతో తల్లితో మన వనవాసంలో తిరుగుతున్నారు. తిరుగుతున్నప్పుడు అజ్ఞాతవాసం తెలిసిన వాళ్ళు గుర్తించకూడదు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. నానా కష్టాలు పడితే వీళ్ళ ధర్మాన్ని ఇసుమంతైనా సరే తప్పలేదనమాట. లక్కింట్లో కాల్చుకోబడ్డారు కాబట్టి కాల్చబడ్డారు ధృతరాష్ట్రుడు ఈ యొక్క ప్లాన్స్తో. ద్రౌపదిని మనం వస్త్రాపహరణం చేసినప్పుడు మరి ఈ యొక్క ధృతరాష్ట్రుడు సమక్షంలో మరి జరిగినప్పుడు భీష్ముడు ఉన్నాడు, విదురు విదురుడు ఉన్నాడు, ఆ తర్వాత ఈయన కర్ణుడు ఉన్నాడు, కా ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, ఎంతమంది ఉంటే మరి ఎవరైనా అడ్డుకున్నారా? ఒక మహిళని అవమానించేటప్పుడు ఆమె కుల మహిళే అవ్వచ్చు, ఆమె ద్రౌపది అని కాదు, ఏ మహిళలకైనా అలా జరగకూడదు. నువ్వు ఉండి ప్రయోజనం ఏమిటి? నీ దగ్గర సర్వశక్తులు ఉండి నువ్వు ఆపలేకపోతే నా ఏదో పుత్రవాత్సల్యం పుత్రవ్యామోహమో అని చెప్పి ఆపితే నువ్వు కూడా దోషివే. కాబట్టి శ్రీకృష్ణుడు అందరినీ తీసి పడేశాడు అనమాట. అలా ఈ అర్జునుడు ఏం చేశాడు, వేదవ్యాసుల వారి యొక్క సలహాతో ఆయన వెళ్ళారు. చిత్రసేనుడు నృత్యం అవన్నీ నేర్పిస్తుంటే ఊర్వశి ఏం చేస్తుంది, దేవతల యొక్క ఈమె అనమాట అప్సరస, ఆమె వచ్చి అర్జునుడి పైన కన్ను పడుతుంది. అర్జునుడిని తనని వివాహం చేసుకోమని ప్ర ప్రస్తావన తీసుకొస్తుంది. అర్జునుడు ఏం చెప్తాడు, అమ్మా మేము మా వంశము నీ పేరు మీద వచ్చింది, మా పూర్వీకుల్లో ఒకరు నిన్ను పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత మేమంతా కూడా పుట్టాము, నువ్వు మాతృ సమానురాలివి కాబట్టి నువ్వు నాకు తల్లితో సమానం, పురువంశం నీ పేరు మీద ఊర్వశి, పురు పూర్వశిలాగా పురువంశము అనేటటువంటిది అక్కడి నుంచి వచ్చింది నువ్వు, కాబట్టి నేను ఇది అసంభవం అనేటువంటిది, నేను నిన్ను పెళ్లి చేసుకోలేనమ్మా అని చెప్పేసి చాలా వినయంతో చెప్తాడనమాట అర్జునుడు, ధర్మబద్ధుడు ఆయన. అప్పుడు ఏం ఊర్వశికి ఏం చేస్తుంది, పని అవ్వలేదు కాబట్టి కోపం వస్తుంది. కోపం వచ్చి అప్పుడు ఒక చక్కటి డైలాగ్ చెప్తుంది, దేవవేశ్యలు దేవత మేము అప్సరసలం, మా మేము ఎవరికి భార్యలము కాము, మేము ఎవరికి తల్లులము కాదు. ఫర్ టెంపరీ పీరియడ్ ఉంటుంది, టెంపరీ మనకు కూడా అది అప్లై అవుతుంది. ఎందుకనంటే మనందరం కూడా కేవలం భూమి మీద కొంతకాలమే మనం ఉంటాం, భార్య పిల్లలు తల్లి తండ్రి బంధాల్లో ఉంటాం. ఆ తర్వాత ఇవన్నీ కూడా బంధాలు బాడీ వదిలేసిన తర్వాత చనిపోయిన తర్వాత వెళ్ళిపోతాం మనం. Nothing is permanent except Lord Krishna. కాబట్టి ఇక్కడ ఏమవుతుందండి, ఆ కోపం వస్తుంది, పని అవ్వలేదు అని. ఆ కోపంతో ఏమవుతుంది, ఈమె శపిస్తుంది, దుఃఖం కట్టలు తెంచుకొని ఆ కోపంతో నువ్వు శాశ్వతంగా నపుంసకుడి వైపో అని చెప్పేసి శపించేస్తుంది. అయిపోగానే ఆయన హడిలిపోతాడు అర్జునుడు, ఏమిటి ధర్మానికి ఇదేనా అని చెప్పి. అప్పుడు తన తండ్రి అయినటువంటి ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు. ఈ లోపల ఇంద్రుడికి తెలిసి ఈ విషయాన్ని పిలిపిస్తాడు. దేవతల రాజు ఇంద్రుడు, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సినటువంటి డ్యూటీ ఆయన. ఆయన ఏం చేస్తాడు, ఇది అధర్మం కదా నువ్వు అని అంటే ఊర్వశి ఏం చేస్తుంది, ఆ శాపాన్ని కొంచెం తగ్గించు అని చెప్తాడు. ఆల్రెడీ శాపం పెట్టేసిన తర్వాత దాన్ని అనుభవించక తప్పదు, కాకపోతే టైంని రెడ్యూస్ చేయొచ్చు. ఒక సంవత్సరం పాటు ఆమె ఉండేటట్లుగా, నపుంసకత్వం ఉండేటట్లుగా ఆ టైంని మార్చింది. ఆ తర్వాత ఇంకొక వరాన్ని కూడా ఇచ్చింది. ఎందుకని ధర్మం ధర్మాన్ని అంటిపెట్టుకున్నారు కాబట్టి తర్వాత రియలైజ్ అయింది ఆమె, తర్వాత తెలుసుకొని ఏమని మీకు ఇష్టం వచ్చిన సమయంలో ఆ యొక్క నపుంసకత్వాన్ని మీరు తీసుకోవచ్చు అని చెప్పి అర్జునుడికి వరాన్ని అమెండ్ చేసింది. అమెండ్మెంట్ ఎప్పుడైతే జరిగిందో ఈ వనవాస కాలంలో, అజ్ఞాతవాస కాలంలో అర్జునుడు వైస్ పర్సన్, ఆయన చాలా తెలివైనటువంటి వాడు, బుద్ధిమంతుడు. ఆ అజ్ఞాతవాసంలో బృహన్నల వేషధారణ చేస్తాడు. ఎలా వీళ్ళంతా కూడా పన్నెండు సంవత్సరాలు మరి తల్లితో వెళ్ళారు అజ్ఞా వనవాసంలోకి. తల్లి ద్రౌపదిని పెళ్లి చేసుకున్నాడు, ద్రౌపదిని తెచ్చాడు, ఐదుగురిని చేసుకోమన్నారు. ఇదంతా బాగుంది కదా. ఈ అయిపోయిన తర్వాత వనవాసానికి ద్రౌపదితో వీళ్ళంతా కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ విరాట రాజు, ధర్మపక్షపాత అయినటువంటి విరాట రాజు ఉన్నాడు. ఆ విరాట రాజు మత్స్య మత్స్యదేశం అది. ఆ విరాట రాజు కొలువులో ధర్మ ధర్మరాజేమో ఆయన జూదం ఆడే వ్యక్తిగా, ఆయనకు జూదం తెలుసు కాబట్టి కంక కంకణుడు, కంకభట్టు అని చెప్పేసి ఆ పేరుతో ఆయన అంటే జోకులేస్తూ రాజుగారికి దగ్గరగా ఉంటూ ఆటలాడేస్తూ అలా ఆ ఒక చేతకాని వాడిగా పాపం దా ధర్మరాజు సాక్షాత్ యమధర్మరాజు పుత్రుడు, ధర్మానికి మారు పేరు ఆయన. ఈ పాండవుల్లో అందరిలో ఎవరు చెప్పినా ద్రోణాచార్యుడు నమ్మడు, ఒక్క ధర్మరాజు చెప్తే నమ్ముతాడు. అంటే ధర్మాన్ని అంత ఇదిగా పాటించేవాడు ధర్మరాజు. కాబట్టి ఆయనేమో ఆ రూపంలో, తర్వాత భీముడు వంటవాడిగా, అర్జునుడు ఆయన యొక్క కుమార్తె, ఎవరి కుమార్తె, ఈ యొక్క మా విరాట్ రాజు కుమార్తె అయినటువంటి ఉత్తరాకి, ఆమెకి చక్కగా నాట్యం నేర్పించే బృహన్నలగా అక్కడ చేరతాడు, నాట్య శిక్షకుడుగా చేరతాడు. నకులుడేమో, నకుల సహదేవులు ఇద్దరు కూడా ఒకళ్ళు అశ్వ అశ్వశాలలోను ఇంకొకళ్ళేమో గోశాలలోను చేరిపోతారు. ఈ ఈ విధంగా పాపం కాలం గడుపుతారు అజ్ఞాతవాసం. అక్కడ ఈ యొక్క అర్జునుడు అక్కడ బృహన్నలగా వచ్చాడు. అప్పుడు ఏమైనా సరే కీచకుడు ఏం చేస్తాడు, ఈ యొక్క ద్రౌపదిని చెరబట్టాలని చూస్తాడు. ఆ మత్స్యగంధ ఆ విరాట్ రాజు యొక్క బామ్మర్ది, ఆయన బామ్మర్దిని ఏం కంట్రోల్ చేయలేడు కాబట్టి ఆ భీష్ముని ఆ యొక్క ఆ కీచక వధ భీముడు చేస్తాడు. అదంతా వేరే స్టోరీ. ఇప్పుడు ఇక్కడేం జరుగుతుందంటే ఈ పాండవులను ఎలాగైనా సరే బయట పెట్టాలి అని చెప్పి దుర్యోధనుడు భీష్ముణ్ణి, ద్రోణాచార్యుణ్ణి, కృపుణ్ణి, అశ్వత్థామని, కర్ణుణ్ణి అందరిని వేసుకొని వస్తాడు. ఉత్తర ద్వార గోగృహణం, ఉత్తర ద్వారం ద్వారా గోగృహణాలు ఆ విరాట్ రాజు యొక్క ఆవులన్నీ కూడా తోలుకెళ్ళిపోతారు. వీళ్ళ ఉద్దేశం ఏమిటంటే అక్కడ యుద్ధం చేయడం కాదు, ఏమైనా సరే పాండవులను బయట పెట్టడం. అప్పుడు అర్జునుడిని ఏం చేస్తాడు, ఉత్తర కుమారుడు ఉంటాడు కదా, మరి ఈ ఉత్తర కుమారుడు విరాట్ రాజు ఏమో ఇంకొక రాజు ఆయన దక్షిణ ద్వారంలో అదే టైంకి దండెత్తొస్తే ఆ ఆ బిజీలో ఉన్నాడు. ఇక్కడ ఉత్తర ద్వా గోగృహం ఉత్తర ద్వారం ద్వారా ఈ బృహన్నల నేను తీసుకొని సారథ్యం తీసుకొని ఆడవాళ్ళంతా చెప్తారు. సైరంధ్రి, అక్కడ ద్రౌపది సైరంధ్రి పేరుతో దాసీ కింద మహారాణి అయ్యుండి ఇక విరాట్ రాజుకి ఆయన భార్యకి పాపం దాసీగా పనిచేస్తుంది. ఈ తను తీసుకెళ్ళు అని చెప్పి బృహన్నలను సారథిగా తీసుకెళ్ళమంటే సరే అని తీసుకెళ్తాడు. ఎవరు, ఉత్తర కుమారుడు. మరి ఉత్తర కుమారుడు కోతలు కోతలు రాయడు అనమాట, చిన్న సైజు. ఏమంటాడు, నేను చంపేస్తాను మొత్తం అందరినీ కౌరవులను అంటాడు. తీరా ఈమె పాండవుల దగ్గర తెలుసు, పాండవులకే సారథ్యం చేశాడు, అర్జునుడికే సారథ్యం చేశాడు ఈ బృహన్నల అంటే సరే ఎక్కమని అక్కడికి తీసుకెళ్తాడు. తీసుకువెళితే ఈ యొక్క బృహన్నల ఏం చేస్తాడంటే ఈ అక్కడికి తీసుకెళ్ళి కౌరవ సైన్యం ముందు పెట్టగానే ఉత్తర కుమారుడికి భయపడిపోయి బాబాయ్ నాకు ప్రాణంతో ఉంటే చాలని పరుగులు పారిపోయి వెనక్కి వచ్చేస్తుంటే అప్పుడు జమ్మి చెట్టు దగ్గరికి తమ వనవాసానికి ముందు దాచుకున్నటువంటి ఆయుధాలని క్రిందకి ఉత్తర కుమారుడు ద్వారా దింపించి ఆ ఆయుధాల గాంధీవాన్ని అర్జునుడు వరుణప్రసాదమైనటువంటి వరుణదేవుడితో ఇచ్చినటువంటి గాండీవాన్ని తీసుకొని ఆయన అర్జునుడు బృహన్నల వేషంలో మొత్తం పాండవులతో యుద్ధం చేస్తాడు. శ్రీకృష్ణుడి యొక్క సహాయం లేకుండా ఆయన మొత్తము వీరాది వీరులు మహారథులైనటువంటి భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడిని, అశ్వత్థామని వీళ్ళందరినీ ఓడించేస్తాడు. కర్ణుడిని అందరినీ ఓడించేసి వాళ్ళనంతా కూడా సమ్మోహనాస్త్రం వేసి వాళ్ళని సమ్మోహనపరిచి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గుడ్డలన్నింటినీ కూడా ఉత్తరకు తెచ్చిస్తానని అడుగుతుంది అనమాట. ఆ ఉత్తర కోరిక కొడుతుంది. సరే ఇలా బట్టలు తెచ్చుకో, ఒక్క భీష్మాచార్యుని టచ్ చేయకని చెప్తాడు. భీష్ముడికి నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు అని చెప్పి అవన్నీ తెచ్చేసి ఉత్తరకిస్తారు. ఇక్కడ బృహన్నల వీరత్వం ఎంత అక్కడ అడుగుతాడనమాట. చూడండి, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. ఎవరు మనకి నీతులు చెప్పరు, మనకి నైతి నైతిక విలువలు మనమే నేర్చుకోవాలి. ఎథికల్ ఎథిక్స్ అనేటివి అర్జునుడికి ఉన్నాయి, కర్ణుడికి లేవు. ఉప పాండవులను చంపినప్పుడు, అభిమన్యుడిని అందరినీ కలిపి చంపినప్పుడు మరి కర్ణుడు వీళ్ళంతా రెసిస్ట్ చేయాలి కదా. Why should you support Karna and others? మరి ఈ ఉత్తర కుమారుడు ఏమంటాడంటే ఈ వీళ్ళందరి తలకాయలు కోసేద్దాం, వీళ్ళు కేవలం సమ్మోహనంలో పడి ఉంటే ఏమిటి ప్రయోజనం, చంపేసి తీసుకెళ్ళిపోదామంటే చిచి ఇది మన వీరత్వానికి ఇది కాదు, ఇది అసలు ఎథిక్సే కాదు, వాళ్ళు స్లీపింగ్ కండిషన్లో ఉన్నప్పుడు కోయకూడదు మనము, వాళ్ళు వాళ్ళతో యుద్ధం చేయాలా గెలవాలా అప్పుడు మజా అన్నటువంటి గొప్ప కాండక్ట్ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అర్జునుడు. బృహన్నలగా ఆయన ఆయన్ని కనుక మనం పూజ చేసినప్పుడు ముందు గురువులు కావాలా గురువులు కావాలా అనుకునేటటువంటి వాళ్ళు ఆయనే సాక్షాత్తు శ్రీకృష్ణుడు. ఆయన యొక్క పేరుల్లో ఏముందండి, ధనుంజయ, కిరీటి, arjuna, ఫాల్గుణ, బృహన్నల, ఇవన్నీ కూడా కృష్ణ అనేటటువంటి పేరు కూడా అర్జునుడికి ఉందన్నమాట. కాబట్టి శ్రీకృష్ణుడి యొక్క ఆత్మ ఆయన, ఆయనే శ్రీకృష్ణుడు. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కాబట్టి కృష్ణుడు జగద్గురువు కాబట్టి ఆయన యొక్క హృదయంలో, హృదయ కమలంలో అర్జునుడు ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనం కృష్ణుడి యొక్క ఆశీర్వాదం మనం పొందాలంటే ఈ బృహన్నల రూపంలో మనం అర్జునుడిని మనం మనం మన వైపు తిప్పుకోవాలా. బృహన్నలను గురువుగా మనం స్వీకరించి చక్కగా మనం పూజ చేసుకున్నట్లయితే ఆ ఓం బృహన్న బృహన్నలని మనం పూజ చేసుకుంటే చాలా మనకి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది, అర్జునుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత ఈ యొక్క బయట ఉన్నటువంటి శిఖండి రూపంలో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ని మనం చక్కగా వాళ్ళకి ఉపాధులను కల్పిస్తున్నాము. కాన్స్టిట్యూషన్లో వాళ్ళకి చక్కగా ఎస్ఐలు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క చదువుని మనం స్ప్రెడ్ చేయడం ద్వారా వీళ్ళంతా కూడా ఈ కష్టమైనటువంటి ఈ జీవన విధానాన్ని మార్చుకుని గొప్ప స్థాయికి వచ్చారు. వాళ్ళని రెస్పెక్ట్ చేయడం మన ధర్మం. వాళ్ళని రెస్పెక్ట్ చేయడం ద్వారా శిఖండి యొక్క శిఖండ సాంప్రదాయానికి చెందినటువంటి వాళ్ళ వాళ్ళని రెస్పెక్ట్ చేయడం ద్వారా బృహన్నల యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. వాళ్ళని మరి వాళ్ళని కూడా లిమిటేషన్స్లో వాళ్ళు కూడా ఉండాలి. మరి కేవలం ప్రజలను భయభ్రాంతులను చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తే బృహన్నల యొక్క ఆగ్రహానికి వాళ్ళు కూడా పొందుతారనమాట. జయ గురుదేవ.